ఈ రోజు కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ కంపెనీ వారి సౌజన్యంతో సిఎస్ఆర్ నిధులతో శ్రీహరిపురం యాభై ఎనిమిదవ వార్డులో పిలకవానిపాలెంలో నూతనంగా నిర్మించిన సామాజిక భవనాన్ని మరియు శ్రీరామ్ నగర్ శ్రీహరిపురంలో R O purifier water plant ను, శ్రీరామ్ నగర్లో కమ్యూనిటీ ఓపెన్ జిమ్ ఓపెన్ జిమ్ ను విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ అయిన గణబాబు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కోరమండల్ యాజమాన్యం మరియు టిడిపి జనసేన బిజెపి ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ఈ రోజు కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ కంపెనీ వారి సౌజన్యంతో సిఎస్ఆర్ నిధులతో శ్రీహరిపురం యాభై ఎనిమిదవ వార్డులో పిలకవానిపాలెంలో నూతనంగా నిర్మించిన సామాజిక భవనాన్ని మరియు శ్రీరామ్ నగర్ శ్రీహరిపురంలో R O purifier water plant ను, శ్రీరామ్ నగర్లో కమ్యూనిటీ ఓపెన్ జిమ్ ఓపెన్ జిమ్ ను విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ అయిన గణబాబు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కోరమండల్ యాజమాన్యం మరియు టిడిపి జనసేన బిజెపి ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.